Welcome to star news. నిజాయితీగా పనిచేస్తున్న శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ పై అసత్య ప్రచారం మానుకోవాలని జనసేన నేతలు కోరారు. కొట్టు రెండుసార్లు గాలివాటంలో గెలిచారు తప్ప ప్రజాబలంతో గెలవలేదని పలువురు జనసేన నాయకులు తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. పట్టణంలోని జనసేన నాయకుడు ఉంగరాల శ్రీనివాస్ నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. గత ఎన్నికల సమయంలో వైసీపీ నుంచి జనసేనలో చేరిన పలువురు ముఖ్య నాయకులు ఈ సమావేశానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తాడేపల్లిగూడెం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన కొట్టు గాలివాటంలో గెలిచారు తప్ప తన సొంత చరిష్మాతో గాని ప్రజాబలంతో గాని గెలవలేదని వారు పేర్కొన్నారు. ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్న బొలిశెట్టి శ్రీనివాస్కు జనంలో సొంత చరిష్మా ఉందన్నారు. ప్రజాబలంతో గెలిచారన్నారు. ఆ కారణంగానే తాడేపల్లిగూడెం అసెంబ్లీ నియోజకవర్గ చరిత్రలోనే ఎన్నడూ లేనంత రికార్డు స్థాయి మెజారిటీ వచ్చిందన్నారు. కనీసం బొలిశెట్టికి వచ్చిన మెజారిటీ ఓట్లు కూడా మొన్న ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసిన కొట్టుకు రాలేదని వారు ఉదాహరించారు. ఇదే ఆయన పట్ల ప్రజల్లో ఉన్న తీవ్ర వ్యతిరేకతను నిదర్శనమని పేర్కొన్నారు. అది తెలుసుకోకుండా లేనిపోని ఆరోపణలు చేయడం తగదని ఖండించారు. నియోజకవర్గం చరిత్రలో అత్యంత అవినీతి ఎమ్మెల్యేగా కొట్టు రికార్డు సృష్టించారని ఆరోపించారు. తన సొంత పార్టీ నాయకులు, కార్యకర్తల దగ్గర కూడా లక్షల్లో లంచాలు తీసుకున్న ఘన చరిత్ర ఆయనకు ఉందని విమర్శించారు. కొట్టు ఎవరి నుంచి లంచాలు తీసుకోలేదని ఆయన ఇష్టదైవమైన ఆంజనేయ స్వామి మీద ప్రమాణం చేయగలరా అని సవాల్ విసిరారు. ప్రస్తుత ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ అధికారంలో ఉన్నా లేకపోయినా ఎవరికి కష్టం వచ్చినా నేనున్నానంటూ ముందుకు వచ్చి ఆదుకుంటారన్నారు. ఆయన నాయకత్వానికి మెచ్చి తామంతా జనసేనలో చేరడం జరిగిందన్నారు.
ఈరోజు ఎలక్షన్ జరిగి పద్నాలుగు నెలలు దాటింది. ప్రస్తుత మాజీ ఎమ్మెల్యే కొట్టు సత్యనారాయణ గారు, మేము ఆయనతో ఇరవై ఏళ్ళు ప్రయాణం చేస్తున్నాం కాబట్టి మాకు ఆయన గురించి క్షుణ్ణంగా తెలుసు కాబట్టి ఆయన పద్ధతి మార్చుకోవాలని తెలియజేయడానికి ఈ విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం అయింది. మేము రెండు వేల నాలుగులో ఆయనతో ఆయనతో జాయిన్ అయ్యాం. ఆయనతో జాయిన్ అయిన తర్వాత ఆయన తాడేపల్లిగూడానికి ఏదో సేవ చేస్తారని, తాడేపల్లిగూడెంలో ఆయన ఏదో తాడేపల్లిగూడెం ఏదో ఉద్ధరిస్తారనే అభిప్రాయంతో నమ్మి ఆయన వెనకాల ప్రయాణం చేసాం. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన అసలు రూపం ఏంటో బయటకు వచ్చింది. ఆయన మంత్రి పదవి వచ్చిన తర్వాత ఆయనలో అసలైన మనిషి ఏంటో బయటకు వచ్చాడు పూర్తిగా. అప్పటి నుంచి మేము అందరం దూరంగానే ఉన్నాం పూర్తిగా. ఏ రకంగా కూడా ఏ రకమైన కార్యకర్తకు సహాయక సహకారాలు అందించలేదు. కార్యకర్తల అండతో నెగ్గిన బొలిశెట్టి శ్రీను గారిని విపరీతంగా విమర్శిస్తున్నాడు ఆయన. శ్రీను గారు ఇవాళ మేము పార్టీలో జాయిన్ చేస్తున్న రోజున ఆయన ఎలా ఉన్నాడో ఇవాళ కూడా ఆయన అదే నేచర్తో మమ్మల్ని అలాగే మమ్మల్ని రిసీవ్ చేసుకున్నాడు, అలాగే మాట్లాడుతున్నాడు, అలాగే గౌరవిస్తున్నాడు, అలాగే అభిమానిస్తున్నాడు ఆయన. శ్రీను గారు ఇవాళ చాలా మందికి చాలా రకాల అధికారులు లేనప్పుడు ఆర్థిక సహాయాలు చేశాడు ఆయన. అధిక ఇవాళ కొట్టు సత్యనారాయణ గారు ఏదో మాట్లాడుతున్నాడు ఎవరో తోటగోపి గారి గురించి, బొలిశెట్టి శ్రీను గారి గురించి. అది తెలియగడుతున్న రెండు వేల పంతొమ్మిది వందల ఎనభైలోనే శ్రీను గారు యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ చేశాడు. అప్పుడు కొట్టు సత్యనారాయణ ఎక్కడ ఉన్నాడో ఎవరికి తెలియదు. అసలు కొట్టు సత్యనారాయణ వ్యక్తి ఎవరికి తెలియదు. కొట్టు సత్యనారాయణకి రాజకీయంగా మాకు తెలిసిన తర్వాత వారమాలు నేర్పించి వారమాలు దుద్దించి కొట్టు సత్యనారాయణ అనే వ్యక్తిని రాజకీయంగా ఎవరిని కలవాలో, ఎవరిని కలిస్తే రాజకీయంగా మనకు ఉపయోగపడుతుంది, ఎవరిని కలిస్తే నగ్గుతాం అన్నది తీసుకెళ్లి చూపించింది నాకు తెలుసుండగా తోటగోపి గారు, బొలిశెట్టి శ్రీను గారు, కొంతమంది ప్రముఖులు ఊళ్ళో. ఈయన గాలి నాయకుడు, గాల్లో నెగ్గాడు. గాల్లో రాజశేఖర రెడ్డి గారు గాల్లో నెగ్గాడు. ఈయన రాజశేఖర రెడ్డి గారు గాల్లో నెగ్గాడు. తర్వాత మొన్న జగన్ గారు జగన్ గారు గాల్లో నెగ్గాడు. ఈయన జగన్ గారు ఇచ్చిన ఇచ్చిన పథకాలు జగన్ గారు ఇచ్చినవి తప్పించి ఈయన స్వయంకృతంగా తాడేపల్లిగూడానికి ఏదైనా ఒక్క కార్యక్రమం చేసాడని ఒక్క ఒక్క శంకుస్థాపన చేయడం చూపించమనండి. కానీ నిజమైన కార్యకర్త ఎవడని దగ్గర ఉన్నాడో ఒకటి చూపించు. మా కార్యకర్తల్లో ఇంతమంది మేము మీకోసం మేము మీరు అధికారంలో లేనప్పుడు మీ జెండా మోసం, మీరు అధికారం వచ్చినప్పుడు మేము దేనికైనా మేము ఉపయోగించుకున్నా మంచి విమర్శించు, చెడుని ఖండించు. అంతేగాని నువ్వు వాళ్ళ రౌడీలు, వీళ్ళ గోండాలు, వీళ్ళు ఇది నువ్వు చేసిన గోండా గిర్లు అండగలు మాకు పోయారని తెలుసు.
నా పేరు పైబోయిన వైదేహి. నేను వైసీపీకే నిబద్ధతతో కట్టుబడి పన్ పన్నెండు సంవత్సరాలు పనిచేసిన ఏకైక వ్యక్తిని నేనే తాడేపల్లిగూడెం టౌన్ నుంచి. టూ థౌజండ్ ట్వెల్వ్ లో అడుగుపెట్టాను. అప్పటి నుంచి కొట్టు సత్యనారాయణ గారి కన్నా ముందు నుంచి ట్వెల్వ్ ఇయర్స్ పనిచేశాను. అయినా సరే మాకు ఎటువంటి గుర్తింపును ఇవ్వలేదు. ఏమి మమ్మల్ని పార్టీలో గుర్తించడం కానీ ఏమి చేయకుండా మేము ఎటువంటి అవినీతికి పాల్పడాల. అయినా సరే ఎటువంటి పదవులు ఇవ్వకుండా పదవులు అవసరం లేని వాళ్ళందరికీ ఇచ్చుకొని పార్టీలో పైకి తీసుకొచ్చారు. ఇది కాకుండా ఆ మా వార్డులో ఏంటంటే ఆరో వార్డు నేను కౌన్సిలర్ గా చేశాను. ఆ ఆరో వార్డులో ఒక పక్క రోడ్డు పక్కన కట్టించిన గృహాన్ని అనవసరంగా పడగొట్టారు. ఆ పక్కనే ఉన్న బిల్డింగ్ వాళ్ళకి ఆ పడగొట్టవలసిన అవసరం ఉన్నా సరే డ్రైన్, అక్కడికి డ్రైన్ వెళ్ళాలి. బ్రిటిష్ కల్వర్ట్ అని ఉంటది, బ్రిటిష్ కాలం నాటి కల్వర్ట్. ఆ కల్వర్ట్ ని తీసుకెళ్ళడానికి ఆ కొట్టు సత్యనారాయణ గారి కొడుకు డబ్బులు తీసుకుని ఆపారని నాకు చెప్పారు. ఇటువంటి అవినీతి పనులు ఎన్నో చేశారు. ఇసుక దందాలు ఇలాంటివి చాలా చూసాం మేము. ఆ ఎవరు చేశారో అందరికీ తెలుసు. కావాలంటే ఇప్పుడు రండి చూపిస్తాం, ఎవరెవరి దగ్గర ఇల్లు కట్టుకోవడానికి ఎంత తీసుకున్నారో ఇప్పుడు చూపిస్తాం. ఈ ప్రభుత్వంలో ఎవరు ఒక పైసా అడిగారని కానీ మేము కట్టామని కానీ రుజువు చేసిన వాళ్ళు ఎవరు లేరు. గత ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు లక్షల కోట్లు ఇసుక ఇల్లు కట్టడం కానీ ఇల్లు కట్టడం మొత్తానికి ఆపేశారు. వడ్రంగి అదే తాపీ మేస్త్రికి పని పనే లేదు.